ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం. అలాగే ఈ పోరాటానికి సృష్టికర్త అయిన అలుపెరగని పోరాట యోధుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు. అయితే ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అనే దానికంటే పద్మశ్రీ అవార్డు గ్రహీత మన అన్న మంద కృష్ణ మాదిగ గారిని చెప్పేసి అని గర్వంగా చెప్పుకునే రోజు. పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంలో మొట్టమొదటిసారిగా ఆయన జన్మదినాన్ని ఈరోజు మనం ముటుకూరు గ్రామంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాదిగ సోదరులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మందకృష్ణ మాదిగ అంటే ఒక సామాన్య వ్యక్తి కాదు, అలుపరగని యోధుడు, ఆరోగ్యశ్రీ ప్రదాత, వికలాంగుల యొక్క జీవనోపాధి సాధించిన ఒక గొప్ప వ్యక్తి. ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చిందంటే ఒక్క మందకృష్ణ మాదిగ అన్న త్యాగమే. ఇవన్నీ గుర్తుంచుకొని రేపు మన పిల్లలు డిగ్రీలు, పిహెచ్డీలు చదువుకొని ఉజ్వల భవిష్యత్తుకి పునాదులు వేసి వారికి రిజర్వేషన్ కావాలి, రిజర్వేషన్ ఫలమే వారికి ప్రధానమైందని చెప్పేసి అని రిజర్వేషన్ ఫలాన్ని అందించినటువంటి గొప్ప మహానుభావుడు, యోధుడు మన మందకృష్ణ మాదిగన్న. ఆయన త్యాగం 30 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేసినటువంటి కాంగ్రెసు, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాలు ఈరోజు కూటమి ప్రభుత్వం గుర్తించి ఆయనకి మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం సమంజసం. దీనికి ఆయన త్యాగానికి మేమందరం గర్విస్తూ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డును మేము అందిస్తున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం, ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం అందించినందుకు ఒకసారి వారికి కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ.